వారంతా నాల్గో తరగతి నుంచి ఆరో తరగతి చదువుతున్న పిల్లలు. కానీ కిక్ బాక్సింగ్ బరిలో దిగితే మాత్రం చిచ్చర పిడుగులు. పతకాలు సాధించినదే వెనకడుగు వేయని విక్రమార్కులు. ప్రత్యర్థి ఎంత తెలివిగా ఆడినా వారిని మట్టి కరిపిస్తూ ఛాంపియన్స్ గా నిలుస్తున్నారు. ఒకే శిక్షణ కేంద్రం నుంచి 3 బంగారు పతకాలు, 2 కాంస్య పతకాలను సొంతం చేసుకున్నారు.
సంగారెడ్డిలో 2001 నుంచి కిక్ బాక్సింగ్ జాతీయ స్థాయి కోచ్, మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడు Pochaiah Warrior Martial Arts Academy India పేరుతో కిక్ బాక్సింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 22 నుంచి 26 వరకు పుణేలో నిర్వహించిన జాతీయ స్థాయి కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో మొత్తం జిల్లా నుంచి 6 పాల్గొన్నారు. వారిలో 3 బంగారు పతకాలు సాధించగా మరో 2 కాంస్య పతకాలను సొంతం చేసుకున్నారు. మొత్తం ఈ పోటీలో దేశంలోని 27 రాష్ట్రాలు పోటీ పడగా అండర్ 10 విభాగంలో భవజ్ఞ బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. అండర్ 13 విభాగంలో శిఖరదీప్, రఘువంశీలు గోల్డ్ మెడల్ సాధించారు.
నేను 3 ఇయర్స్ ముందు జాయిన్ అయ్యా కిక్ బాక్సింగ్లో. నేను ఇప్పటికీ చాలా టోర్నమెంట్స్ వెళ్ళా, మంచిర్యాల్, వనపర్తి, ఇంకా చాలా వెళ్ళా. మొన్ననే పూణేకి వెళ్ళా. అప్పుడు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. అప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నా. మేము 6 మంది వెళ్ళాం. చాలా కష్టం, రోజు ప్రాక్టీస్ చేస్తా గోల్డ్ మెడల్ కోసం, అందుకే నాకు ఇది దొరికింది. పొద్దున 6 నుంచి 10 వరకు, సాయంత్రం 5 నుంచి 7 వరకు మా సార్ ఎలా చేయాలో చెప్తారు, టెక్నిక్స్ అన్నీ నేర్పిస్తారు. అందుకే నాకు ఈ మెడల్ వచ్చింది.
నేను టోర్నమెంట్స్ కూడా వెళ్ళినా మస్తు. వనపర్తిలో సెకండ్ ప్లేస్ వచ్చిన. ఇప్పుడు పూణేలో గోల్డ్ వచ్చిన, మస్తు సంతోషంగా ఉంది. మా మాస్టర్ కూడా మంచి నేర్పిస్తాడు, అన్నీ నేర్పిస్తాడు. ఫస్ట్ టైం ఇది ఇంటర్నేషనల్ వెళ్ళడం మంచిగా అనిపించింది, హ్యాపీగా ఉండే. 6 to 10 o'clockకి సాయంత్రం ఏమో నాన్ చెక్స్ చేసినాం, ఫైట్ చేసినాం. మా డాడీ కూడా మస్తు సంతోషంగా ఉన్నాడు, ఫస్ట్ టైం గోల్డ్ వచ్చింది ఇంటర్నేషనల్లో.
నేను 4 ఇయర్స్ నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నాను. నేను 4 నేషనల్స్ ఆడాను. ఇందులో నేను బ్రౌన్స్ అండ్ గోల్డ్ కొట్టాను. నెక్స్ట్ ఇంటర్నేషనల్ వరల్డ్ లెవెల్ ఆడి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తెస్తానని కోరుకుంటున్నాను. నేను ఇన్ని నేషనల్స్, ఇన్ని స్టేట్స్ ఆడిందంటే దానికి కారణం మా మాస్టర్ అండ్ పోచయ్య గ్రాండ్. నాది ఈ first tournament national kick boxing. నేను తమిళనాడు తోటి ఫైట్ చేశాను. ఫైట్ చేసి బ్రాంజ్ మెడల్ సాధించాను. 3 ఇయర్స్ నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నాను. ఫస్ట్ నేను వచ్చినప్పుడు ఫుల్ భయం వేసింది. తర్వాత భయం మొత్తం పోయి అన్నీ నేర్చుకుంటున్నాను. అంటే ఏమైనా టోర్నమెంట్ ఉంటే సమ్మర్ క్యాంప్లో మార్నింగ్ 6 నుంచి 10 o'clock నుంచి, మళ్ళీ సాయంత్రము 6 నుంచి 7 o'clock నుంచి నేర్చుకుంటాను.
చిన్నారులు ఆత్మరక్షణ విద్యను నేర్చుకోవటంతో పాటు పతకాలు సాధించడం ఎంతో సంతోషంగా ఉందని వారి తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో జాతీయ స్థాయిలో రాష్ట్రంతో పాటు దేశానికి మంచి గుర్తింపు తెచ్చే విధంగా తయారవుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మా అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల కిక్ బాక్సింగ్ నేర్చుకుంటానంటే నేను పోషయ్య మాస్టర్ దగ్గరకి అడ్మిట్ చేశాను. పూణేలో గోల్డ్ మెడల్ సాధించడం వల్ల నేను సంతోషపడుతున్నాను ఒక ఫాదర్గా. అక్కడ ఇంతకుముందు ఫస్ట్ టైం నర్సాపూర్లో సెకండ్ ప్లేస్ వచ్చాడు, అక్కడ సిల్వర్ మెడల్ వచ్చింది. మొన్న మహబూబ్ నగర్ వనపర్తిలో 2 సిల్వర్ మెడల్స్ వచ్చినాయి.
మా కుమారుడు విశ్వేశ్వర్ 22 రోజు పూనాలో నేషనల్ టోర్నమెంట్లో పాల్గొని ఆయన బ్రౌన్ మెడల్ కొట్టాడండి. అతనికి కిక్ బాక్సింగ్ అంటే చాలా ఇంట్రెస్టు. ఈ మాస్టర్ ప్రోత్సాహంతో బ్రౌన్ మెడల్ కొట్టాడండి. నా కోరిక ఏంటంటే, ఒకటి మన ఇండియా తరఫుకించి గిట ఏదన్నా ఒక గోల్డ్ మెడల్ లాంటి అట్లాంటివి తీసుకొచ్చి మనకు ఒక దేశానికి ఒక పేరు తీసుకురావాలన్న నాకు ఒక కోరిక ఉందండి. దాని గురించి నేను ఎటువంటి కష్టమైనా చేసి మా బాబుకు ఎంకరేజ్మెంట్ చేసి నేను ప్రయత్నం చేస్తుంటానండి.
అంతర్జాతీయ స్థాయిలో పోటీపడి పతకాలను సాధించేలా విద్యార్థులను తయారు చేస్తున్నామంటున్నాడు శిక్షకుడు పోచయ్య. తమ విద్యార్థులు జాతీయ స్థాయిలో పతకాలు సాధించినందుకు సంతోషం వ్యక్తం చేశారు.
2001 నుంచి నేను ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు కిక్ బాక్సింగ్లో చాలామంది విద్యార్థులకు చేశాను. వారియర్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ తరపు నుంచి 10,000 మందికి పైన ఇప్పటి వరకు బెల్ట్ గ్రేడింగ్ అనేది చేశాను. బ్లాక్ బెల్టర్స్ వచ్చేసి 128 మెంబర్స్ వరకు ఉంటారు. ఇప్పుడు ఇంతవరకు నేషనల్స్ 14 నేషనల్స్ నా దగ్గర నుంచి కిక్ బాక్సింగ్లో స్టూడెంట్స్ ఆడారు. చాలామంది gold medals, silver medal, bronze medals తీసుకొచ్చారు. నా దగ్గర ఉన్నటువంటి క్రీడాకారులందరినీ ఒలింపిక్లో దించాలన్నదే నా ఆకాంక్ష. దానికోసమే కృషి చేస్తున్నా. ఏది ఏమైనా, ఎంతటి కష్టమైనా ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నటువంటి విద్యార్థులందరినీ గిట ఒలింపిక్ వరకు తీసుకెళ్తా.
చదువుతో పాటు ఆటల్లో పాల్గొని బంగారు పతకాలు సాధిస్తున్న ఈ చిచ్చర పిడుగులు ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.